Tirupati జిల్లా పాకాల మండలం దామలచెరువు మ్యాంగో మార్కెట్లో మామిడి ధరలు ఇలా ఉన్నాయి. బేనీషా టన్ను 18,000 నుండి 23, 24 వేల వరకు పలికింది. అదే బేనీషా కాయలు కవర్ కట్టిన రకమైతే 28,000 నుండి 33, 34 వేల వరకు పలికినట్లు మండీల యజమానులు పేర్కొన్నారు. ఇక తోతాపూరి విషయానికి వస్తే ఎగుమతి కోసం రంగు బరువు ఉండే కాయలైతే 12,000 నుండి 15,000 వరకు టన్ను పలికినట్లు వారన్నారు. ఇక కాలేపాడు విషయానికి వస్తే 28,000 నుండి 32,000 వరకు టన్ను ధర పలికినట్లు మామిడి మండి నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక మల్లికా రకం మామిడికాయల విషయానికి వస్తే టన్ను ధర 22,000 నుండి 29, 30 వేల వరకు పలికినట్లు మండీల నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక ఇమాం పసంద్ విషయానికి వస్తే 50,000 నుండి 65, 70 వేల వరకు కూడా టన్ను ధర పలికినట్లు మండీల నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక ఖాదర్ రకం మామిడి విషయానికి వస్తే 22,000 నుండి 25, 26 వేల వరకు టన్ను ధర పలికినట్లు మండీల నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక నీలం కాయల విషయానికి వస్తే రంగు సైజును బట్టి 13,000 నుండి 20, 21 వేల వరకు కూడా ధర పలికినట్లు దామలచెరువు మ్యాంగో మార్కెట్లోని వ్యాపారులు పేర్కొన్నారు. దామలచెరువు మ్యాంగో మార్కెట్లో చాలా మేరకు మామిడి మండీలు ఉన్నాయి. అన్ని చోట్ల ఇవే ధరలు ఉండవు. కొన్ని చోట్ల 2-3 రూపాయల తేడా కూడా కాయ సైజును బట్టి ఉండవచ్చు. ఈ విషయాన్ని రైతులు, వ్యాపారులు గమనించాలని కోరుతున్నాము.